ఎన్నికలయ్యాక మళ్ళీ ఫ్యాక్షన్ మొదలు పెడతా. ఇతను ఒక MLA. I'm very sorry to say this funny fellow is an MLA, member of legislative assembly. చట్టాలు చేస్తాడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు చట్టాలు చేస్తాడైనా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవన మనుగడ నిర్దేశించే MLA this wonderful funny fellow. ఏమంటాడు? ఎన్నికలయ్యాక మళ్ళీ ఫ్యాక్షన్ మొదలు పెడతా. తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు. యాజ్ it easy ఏం యాక్షన్? వీడిని తీసుకెళ్ళి ఎరగొట్టేశారా? పికప్ చేశారా? ఇతన్ని లాకప్లో పడేశారా? ఫ్యాక్షనిజం చేయటానికి వీలేదని బైండ్ ఓవర్ చేశారా? మీ డ్యూటీ కాదా అది? మీరు చేయరా? ఆరెవడో కడుపు మండిన యువకుడు వాళ్ళ లీడర్స్ని ఏదో దున్నపోతులు కి ఫోటో పెట్టి చూపించి ఎగతాళి చేసి మానసికంగా ఇబ్బంది పడ్డ ఆ బిడ్డ ఒక కామెంట్ చేస్తే ఇంతగా రెచ్చిపోయిన డైరెక్టర్ జనరల్ ఈ ఒళ్ళు బలిసిన ఎమ్మెల్యేని ఏం చేస్తారు? ఫ్యాక్షన్ మొదలు. ఫ్యాక్షన్ అంటే ఏంటి? అందరికీ ముద్దులు పెడతారా లేదా పాలు పంపిణీ చేస్తారా? ఫ్యాక్షనిస్ట్ ఏం చేస్తారండి? చంపేస్తాడు, నరికేస్తారు, పొడి చేస్తారు, రేపులు చేస్తారు, మర్డర్లు చేస్తారు. ఇదేగా ఫ్యాక్షనిస్ట్. నేను చేస్తానని ఎమ్మెల్యే అంటుంటే మీరేం చేస్తారు సార్ డీజీపీగా? మీరేం చేయాలి సార్ డీజీపీగా? మౌనంగా ఉంటారా మౌనమునిగా? ఇంకెంత ఉంది సార్ సర్వీసు? ఇంకా మీకు సర్వీస్ ఎంత ఉంది సార్? ఇలాగే ఉంటారా? సమాధానం చెప్పాలని చెప్పి కూడా గౌరవ డైరెక్టర్ జనరల్ గారిని నేను కోరుతూ ఉన్నాను. నేను ఏం సమాధానం చెబుతారు రాష్ట్ర ప్రజలకి? మీరు డీజీగా